ఈరోజు కోర్టులో మీ అన్నయ్య కేసు హీరింగ్ ఉంది ఫైనల్ హీరింగ్ నీ అవసరం ఉంది అదంతా నీకు తర్వాత చెప్తా నువ్వు లోపలికి రా ఏం జరిగినా సరే నేను చెప్పేంతవరకు రియాక్ట్ అవ్వకూడదు సరేనా బ్రా మా ఆయన కమిషనర్ గారు కోర్టు శిక్ష వేస్తుందని భయపడి పారిపోయి ఉంటాడు అరెస్ట్ వారెంట్ రాగానే ఎక్కడున్నా వెతికి పట్టుకొస్తాను మీ నాటుతారా పిల్లల్ నట్టం పెట్టుకుని హాస్పిటల్కి పిలిపించింది బాబాయిని కొట్టి ఆయన్ని తీసుకెళ్లింది జీకే కదా పోలీసులు అక్కడ ఉండి కూడా రియాక్ట్ కాలేదంటే దాని వెనకున్నది మీరు కదా మర్యాదగా చెప్పు పాపారావు ఆయన ఎక్కడున్నారు ఈ రోజు నా అల్లుడు కేసు గెలుస్తాడు పారిపోయిన నీ మొగుడు ఏ రైలు పట్టాల దగ్గరో శవమై తేల్తా రాజారాంకి కొడుకెలాగో లేడుగా తల కురివి పెట్టడానికి తమ్ముడిని రెడీ అవ్వమంటే పెట్టా ఎలా చేస్తావో నాకు తెలీదు కోర్టులో నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను ఆయన ఎక్కడున్నా సరే పదిన్నరకి హైకోర్టుకి తీసుకురావాల్సిన బాధ్యత నీది ఆయన కేసులో ఓడిపోయినా తట్టుకోగలను కానీ పారిపోయారన్న నిందని మాత్రం నేను భరించలేను జడ్జి గారు వచ్చేస్తారమ్మా రాజారాం గారు ఇంకా రాలేదు నాకేదో భయంగా ఉంది మీరు భయపడద్దు ఆయన వస్తారు వాడాయి టైంకి తీసుకొస్తాడు లేనే రాయ్ అనే నువ్వు నన్ను కొట్టిన ఒక్కొక్క దెబ్బకి ఇక్కడ ఒక్కొక్క ప్రాణం తీస్తా రా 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 కండ రాయ్ ఒక్కని కూడా వదలను రా ఏసైంట్రావ్ ఏసైంట్రావండి కోసం ఎందుకండి టైం వేస్ట్ హలో మేడం పారిపోయినాడు ఎక్కడి నుంచి వస్తాడు ఇప్పుడు కాపాడు ఆ పిల్లల్ని నీ అన్నయ్య అని నా ప్లాన్స్ కి అన్ని సార్లు ఎదురు దెబ్బ కొట్టావురా మీ అన్న ఇంటి మీదకు వాళ్ళను పంపిస్తే వాళ్ళని ప్రకటించి కొట్టావు యాగం దగ్గర మీ అన్నయ్య చూస్తుండగానే ఫ్యామిలీ మొత్తాన్ని లేపేతామనుకుంటే నీ చావు ఎటువైపు నుంచి వస్తుందో నీకు తెలియదు నేనుండగా మా అన్నయ్య ఫ్యామిలీలో ఒక్క చిరునవ్వు కూడా దూరం కానివ్వను అని నాతో ఛాలెంజ్ చేసి ఆపేసిన పెళ్లిని దగ్గరుండి చేశాం వాళ్ళు రెండు రోజులు ఆ ముఖర్జీని పిలిపించి బయల్ రాజుని వేసినప్పుడు దొరికిందిరా మీ అన్న దమ్ముల మధ్య ఉన్న వీకెస్ కాపాడ్రా ఇప్పుడు కాపాడు మీ అన్నని కాపాడడానికి వచ్చావు కదరా ఇప్పుడు నిన్నెవడు కాపాడతాడు Það er það. వచ్చిన వాడికి మంచితనం గురించి శితం చేయడానికి వచ్చిన వాడికి ధర్మం గురించి ఈ రోజు కోర్టులో ఫైనల్ హీరింగ్ ఉందని తెలుసు కూడా కోర్టు రాలేదంటే తనకు శిక్ష పడుతుందని భయపడిన రాజారాం ఈ రాష్ట్రానే కాదు ఈ దేశానే వదిలి పారిపో ప్రయత్నం చేస్తున్నాడు హలో రాజారాం ఇంకా రాడమ్మా పారిపోయాడు ఇంకా నువ్వు బ్రేకింగ్ న్యూస్ ఇచ్చుకో కోర్టుకి ఆరోపణలు కాదు ఆధారాలు కావాలన్న విషయాన్ని లాయర్ గారు ఉన్నారు ఆధారాలు ఉన్నాయి మైలో దానికి సంబంధించిన సాక్ష్యాధారాలన్నీ ఇందులో ఉన్నాయి నా పేరు బయలురాజ్ సార్ జీకే కార్డు ఇచ్చిన డబ్బులకి ఆశపడి అనాథాశ్రమకి వెళ్ళే ఫుడ్ లో విషయం కల్పిత నేనే సార్ పాప రాజారాం గారికి ఏం తెలియదండి ఇదే నా మరణ వాంగ్మూలం కింద తీసుకోండి సార్ మై లార్డ్ నా పేరు మహేష్ జీకే ఫుడ్ కంపెనీలో నేను ఫుడ్ సైంటిస్ట్ గా పనిచేశాను ఆ ప్రాసెసింగ్ యూనిట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కల్తీయే ఆ ఫుడ్ ప్రోడక్ట్స్ లో కలుపుతున్న కలరింగ్ ఏజెంట్ కూడా కల్తీ వీటన్నిటి గురించి నేను ఒక రిపోర్ట్ తయారు చేసి ల్యాబ్ కు టెస్టింగ్ పంపిస్తే ఆ రిపోర్ట్స్ కూడా మేనిఫులేట్ చేశారు వాళ్ళని వీళ్ళే బెదిరించి కంట్రోల్ చేస్తున్నారు మై లార్డ్ అంతేకాకుండా నన్ను నా ఫ్యామిలీని చంపుతామని బెదిరించారు మై మై లార్డ్ ఇదంతా నా ప్రాపర్టీ కాపాడుకోవడం కోసం షేర్ వాల్యూ పెంచుకోవడం కోసం నా బ్రాండ్ ఇమేజ్ కోసం మన కోసం మన పిల్లల కోసం రాబోయే జనరేషన్ కోసం ఈ ఫైట్ చేస్తున్నాను నాకు అలా ఈ తన గారి మీద పర్సనల్ అనిపించటారాగారు తీర్చుకుంటున్నట్టుంది ఏంటి సార్ పర్సనల్ జీకే ఫోర్స్ తిన్నందుకు వంద మంది పిల్లలు క్యాన్సర్ బారిని పట్టడం పర్సనల్ లేక ప్రశ్నించడం పర్సనల్ మిస్టర్ మీరేమైనా చెప్పాలనుకుంటే బోన్ లో కూర్చొని చెప్పండి మై లార్డ్ వాట్ వి వీట్ ఈస్ వాట్ వి వీ మనం ఏం తింటామో అదే మనం ఇవాళ తల్లికి పాలు పట్టడానికి మెడిసిన్స్ ఇవ్వడం దగ్గర నుంచి పిల్లలు చాలా ఇష్టంగా తినే బిస్కెట్స్ చాక్లెట్స్ చాక్లెట్ సిరప్స్ నుంచి పిజ్జాస్ బర్గర్స్ వరకు కల్తీ అంత ధైర్యంగా చేస్తున్నా తెలుసా సార్ నేచర్ ఐడెంటికల్ ఫ్లేవర్స్ సబ్స్టెన్స్ థిక్నెస్ ప్రిజర్వేటివ్స్ ఎమల్సిఫైస్ అని చిన్న చిన్న అక్షరాలతో వాటికి సంబంధించిన నెంబర్స్ తో సబ్ ప్రింట్ చేసి మరి అమ్ముతున్నారు సార్ ఈ ప్యాకేజ్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ తింటం వల్ల మన ఒంట్లో బ్లడ్ గా సార్ కెమికల్స్ రన్ అవుతున్నాయి జనాల ప్రాణాలతో ఆడుకునే ప్రతి కంపెనీ మూతపడేలా పడేలా కల్తీ చేస్తే మరణ శిక్ష పడుతుందని భయం వచ్చేలా గవర్నమెంట్ చట్టం తీసుకురావాలి సార్ లేకపోతే దేశంలో యువతరం మన కళ్ళ ముందే ముసల్దా అయిపోతుంది నెక్స్ట్ జనరేషన్ ఉచిత విద్య ఉచిత వైద్యం ఇవ్వకపోయినా పర్లేదు సార్ కల్తె లేని ఆహారం ఇస్తే అన్నీ వాళ్ళే చూసుకుంటారు మైలాట్ ఇలాంటి స్పీచెస్కి జనాలు మారరు స్టాప్ క్లైంట్ ప్రభాకర్ నువ్వు మాట్లాడేది అతను మాట్లాడేది తన గురించి కాదు మనందరి గురించి మన పిల్లల గురించి వాళ్ళ భవిష్యత్తు గురించి నువ్వు రోజు కేసులు గెలిచి ఇంటికి డబ్బులు తీసుకెళ్తావు కదా ఈ కేసు గెలిస్తే ఇంటికి తీసుకెళ్ళేది డబ్బులు కాదు జబ్బులు మన నాయకులకి వాళ్ళ అధికారాన్ని కాపాడుకుందామన్న శ్రద్ధ కాకుండా లాగా ఆలోచించినా కూడా మనకి ఈ కేసులో జీకే ని దోషిగా పరిగణిస్తూ జీకే ఫుడ్స్ బ్యాన్ చేయాల్సిందిగా అందులో ఉన్న ప్రొడక్ట్స్ పోలీసు వారిని ఆదేశిస్తున్నారు ఇదే కేసులో అసత్య ఆరోపణలు ఎదుర్కొంటున్న రాజారాం గారిని నిర్దోషిగా ప్రకటిస్తున్నారు అందుకనే ఇవన్నీ చేయటం అన్నాన్ని కూర్చున్న వాడిని కంచం నుంచి లేపి పంపించేశాను ఆ బాధ కొంచెమైనా తీర్చుకొని బాగారు మీరు కూర్చోండి నేను అడ్డిస్తాను కూర్చోండి ఇదిగో నీ కోసమే ఇది మొదల కింద తినాలి అక్క అంత నీ మరిదికేనా నీ తమ్ముడికి ఏమైనా పెట్టేది ఉందా వీడి నా మరిది కాదు నా కొడుకు ఓహో మొత్తం పెట్టు చేస్తావు నేనే పెట్టుకుంటా కొంచెం ఏం ఊరికి ఏం పెట్టదు ఓహో నా మహానికి పచ్చడి పెట్టావా